అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
బీసీ కులగణన కమిషన్ కార్యాలయంలో డెడికేషన్ కమిషన్ చైర్మన్ ను కలిశారు బీఆర్ఎస్ mlc kavitha. బీసీ సంఘాలు యునైటెడ్ ఫులే ఫ్రంట్, తెలంగాణ జాగృతి నాయకులతో కలిసి వెళ్లిన ఆమె బీసీ రిజర్వేషన్లు సమస్యలకు సంబంధించి ముప్పై ఐదు పేజీల నివేదికను చైర్మన్ కు అందజేశారు. సమగ్ర అధ్యయనం తర్వాత ఇరవై డిమాండ్లను లేవనెత్తుతూ కమిషన్ కు నివేదిక అందజేశారు mlc kavitha.
తెలంగాణ ప్రజలకు సంబంధించిన అనేక అంశాలను హైలైట్ చేస్తూ వచ్చాం. నేషనల్ వైడ్ ఉన్నటువంటి ఇష్యూస్ని కూడా టేకప్ చేస్తూ తెలంగాణ అగ్రభాగం ఉన్నటువంటి బీసీ మహిళలకు ప్రాతినిధ్యం ఇవ్వాలి కదా, మీ స్టాండ్ ఏంటి అని అడిగినప్పుడు మేము ఖరాఖండిగా కుండబద్దలు కొట్టినప్పుడు బీసీ తెలంగాణ ప్రజలకు సంబంధించిన అనేక అంశాలను హైలైట్ చేస్తూ వచ్చాం. నేషనల్ వైడ్ ఉన్నటువంటి ఇష్యూస్ని కూడా టేకప్ చేస్తూ తెలంగాణ అగ్రభాగం ఉన్నటువంటి బీసీ మహిళలకు ప్రాతినిధ్యం ఇవ్వాలి కదా, మీ స్టాండ్ ఏంటి అని అడిగినప్పుడు మేము ఖరాఖండిగా కుండబద్దలు కొట్టినప్పుడు బీసీ కోటా ఉండాల్సిందే, ఉప కోటా ఉండాల్సిందే మహిళ బీసీ ఉద్యమాన్ని బీసీలకు ఓబీసీలకు దేశవ్యాప్తంగా కోటా ఉండాలనేటటువంటి అంశం మీద అధ్యయనం చేయడం స్టార్ట్ చేసింది.
బీసీ కులగణన కమిషన్ కార్యాలయంలో డెడికేషన్ కమిషన్ చైర్మన్ ను కలిశారు బీఆర్ఎస్ mlc kavitha. బీసీ సంఘాలు యునైటెడ్ ఫూలే ఫ్రంట్, తెలంగాణ జాగృతి నాయకులతో కలిసి వెళ్లిన ఆమె బీసీ రిజర్వేషన్ల సమస్యలకు సంబంధించి ముప్పై ఐదు పేజీల నివేదికను చైర్మన్ కు అందజేశారు. సమగ్ర అధ్యయనం తర్వాత ఇరవై డిమాండ్లను లేవనెత్తుతూ కమిషన్ కు నివేదిక అందజేశారు mlc kavitha. ఇక దీనిపై మరింత సమాచారం అందించడానికి మా కరెస్పాండెంట్ సవీన్ ఫోన్ ఇన్ లో ఉన్నారు. సవీన్, చెప్పండి.
ఎమ్మెల్సీ కల్వకుంట్ల kavitha ఢిల్లీ లిక్కర్ కేసులో జైలుకు వెళ్లక ముందు బీసీల సమస్యలపై అధ్యయనం చేశారు. జాగృతి సంస్థ ఆధ్వర్యంలో అదేవిధంగా యునైటెడ్ ఫూలే ఫ్రంట్ పేరుతోటి బీసీ నేతలందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అన్ని జిల్లాల్లో రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించారు. వారి నుంచి ఆ, పూర్తి స్థాయిలో సమాచారం సేకరించారు. బీసీలకు రిజర్వేషన్లు ఏ విధంగా ఉండాలి, ఎంబీసీలకు ఆర్థిక పరమైన నిర్ణయాలు ప్రభుత్వం ఏ విధంగా చేయాలి అనే దానిపైన నివేదిక రెడీ చేశారు. ఆ తర్వాత ఆమెకి ఆమె జైలుకు వెళ్లారు. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కొద్ది రోజుల పాటు విశ్రాంతి తీసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ బీసీ కమిషన్ అంటే B C dedicated dedication commission chairman రాష్ట్ర ప్రభుత్వం కోర్టు సూచనలతో నియమించింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కులగణన సర్వేను రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న నేపథ్యంలో ముప్పై ఐదు పేజీల లేఖ, అంటే ఇప్పటికే బీసీ సంఘాల నేతలతో మాట్లాడి రౌండ్ టేబుల్ సమావేశంలో వచ్చినటువంటి వివరాలన్నింటినీ సేకరించిన తర్వాత ఆ జాగృతి అదేవిధంగా యునైటెడ్ ఆ పూలే ఫ్రంట్ నేతృత్వంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల kavitha ముప్పై ఐదు పేజీల లేఖను రెడీ చేసి ఈ రోజు B C dedication commission chairman Bhusani వెంకటేశ్వరరావుకు ఆ జాగృతి నేతలు బీసీ బీఆర్ఎస్ బీసీ విభాగ నేతలతో కలిసి అందజేశారు. మరికొద్ది సేపట్లో ఎమ్మెల్సీ కల్వకుంట్ల kavitha మీడియాతో మాట్లాడబోతున్నారు. ఆ కమిషన్ కు ఆమె ఇచ్చినటువంటి వినతి పత్రంలోని అంశాలను వివరించబోతున్నారు.
Right Saveen, thank you.